హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG NEWS A P. నేను మీ వైఎస్.
మన ఆదోని మున్సిపల్ చైర్మన్ గారు శాంతమ్మ గారు ఒక శిబిరం నిర్మించుకొని దాంట్లో ఎన్నిక ఏం రాసింది? జగనన్న నాకు న్యాయం చేయండి. ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలంతా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేసిన దానికే ఈరోజు నాలుగేళ్ళు నువ్వు పదిలో ఉన్నావు. అది ఎవరి భిక్ష? జగన్మోహన్ గారి భిక్ష, లోకల్ సాయిరెడ్డి గారు పెట్టిన భిక్ష అది. ఒకసారి ఇది ఆలోచన చేసుకుని
మున్సిపల్ చైర్మన్ ని సాయి ప్రసాద్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎన్నిక చేయరు. సాధారణ కౌన్సిల్ సభ్యులు మెజారిటీ చూపించే మున్సిపల్ చైర్మన్ ఎన్నుకుంటారు. ఇప్పుడు వాళ్ళే వద్దనుకున్న తర్వాత మళ్ళీ మీరు వాళ్ళ మీద అభాండాలు వేయడం ఎంతవరకు న్యాయం?
వా- వాళ్ళే ఎన్నుకుంటారు కరెక్ట్. కాకపోతే నాకు పైన నుండి వచ్చింది, సీల్ కవర్ పైన నుండి వచ్చింది. వాళ్ళు ఎన్నుకునేది ఫస్ట్ నాగరాజుని ఎన్నుకోవాలనే ఆల్రెడీ.
అని చెప్పి ఆ రోజు చేసిన వాస్తవమే. తర్వాత ఏం జరిగింది? ఏమ్మా కొన్ని రాజకీయ పరిణామాల వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంది అని చెప్తే ఆ రోజు ఆయన మాట్లాడిన విషయాలు అయితేనేమి, అతని భర్త నాగేంద్ర గారు మాట్లాడిన విషయాలు చాలా మందికి తెలుసు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు శిబిరం వేసి కూర్చుంది కదా ఆయమ్మ, మరి ఇదే ఆరు నెలల నుండి మేము ఆయమ్మను విశ్వ అవిశ్వాసం తీర్మానం పెడతాము దింపుతామని తెలుసు కదా, మరి ఎందుకు కానీ ఆ రోజు జగన్మోహన్ గారు పోలేయమ్మ. ఈరోజు ఒకటే చెప్తుంది, జగన్మోహన్ గారు చెప్తే రాజీనామా చేస్తా ఉంటుంది కదా, మళ్ళీ ఆ రోజు ఆరు నెలల కింద ఆమె ఎందుకు పోలేదు జగన్మోహన్ రెడ్డి గారికి నాకు అన్యాయం జరుగుతుందని చెప్పి? ఎందుకంటే ఒక ధీమా, ఒక జీవో పాస్ ఉంది గవర్నమెంట్ లో, నాలుగేళ్ళు ఎవరు ఏం చేయలేరు అని చెప్పి ఒక ధీమా ఉంది ఆమెకి. ఎవరిని లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి కాదు కదా నాకు ఇచ్చిన సీటు అంటే నాకు ఇచ్చిన నా భిక్ష పెట్టిన సీటు సాయిప్రసాద్ రెడ్డి కూడా నన్ను దింపలేడు, ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు ఒక పక్క ఉన్నా కానీ నన్ను ఏమి చేయలేరు అనే ఒక ధైర్యంతో, ఒక విశ్వాసంతో, ఒక దాన్ని ఏమంటారంటే ఓవర్ కాన్ఫిడెన్స్, జీవో ఉంది కాబట్టి నన్ను ఏం చేయలేరు. ఎవరైతే చైర్మన్ ఎన్నుకుంటారో ఆ పరిస్థితి ఈరోజు ఉంది కాబట్టే ఈరోజు ఆయన మళ్ళీ రోడ్డు మీదకి వచ్చింది. మళ్ళీ ఒకసారి చూస్తున్నాం, గత మూడు నెలలు స- అంటే మూడేళ్లలో పరిపాలన వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు, తర్వాత ఈ సంవత్సరం అంటే దాదాపుగా పది నెలలు అయింది. పది నెలలు కౌన్సిల్ మీటింగ్ జరుగుతూనే ఉన్నాయి. మరి ఆ మీటింగ్లో ఏం జరిగిందని సందీప్ రెడ్డి గారు అయితేనేమి మన కౌన్సిలర్స్ అయితే చెప్పినారు. అంటే ఆయన మీద ఎందుకు విశ్వాసం పెట్టాలని చెప్పి, అవిశ్వాసం పెట్టాలని చెప్పి. నేను ఒకటే ఉదాహరణ చెప్తాను మీకు. గత రెండు వేల ఇరవై మూడులో మున్సిపల్ కాంప్లెక్స్ టెండర్లు పిలిచి, అంటే వైఎస్ఆర్ పార్టీ అధికారం ఉన్నప్పుడు, ఎమ్మెల్యే సార్ గారు ఉన్నప్పుడు, ఇదే కౌన్సిల్ ఇదే చైర్మన్ అప్పట్లో టెండర్ పిలిచి ప్రాసెస్ చేసి వర్క్ స్టార్ట్ చేయించి దాదాపుగా పిల్లర్లతో సహా అందరికీ కనబడతాయి. రెండు లక్షల అరవై ఐదు మంది ప్రజలకి ఆ ప్రోగ్రాం కనబడుతుంది. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మరి దాన్ని ఎందుకని నిలబెట్టింది ఈ అమ్మ? ఒకసారి ఆలోచన చేయాల. ఎందుకు? డబ్బు ప్రభావం, డబ్బులు ఇస్తే ముందుకు పోతుంది వర్క్, లేకపోతే లేదు. మరి అదే అప్పుడు రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మా ప్రభుత్వం ఉన్నంత వరకు ఎంత బాగా జరిగింది వర్క్. అది అంటే ఈరోజు ఎవరు ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళ పక్క మొగ్గు చూపు. చిన్ననాటి స్నేహితులు సాయిరెడ్డి గారు అని ఆమె చెప్తుంది. మళ్ళీ ఈరోజు నీకు అన్యాయం జరిగిందని చెప్తున్నావే, మళ్ళీ ఈరోజు ఎందుకు కానీ విడిపోయినావు? సరే పోని, మీకు ఆ మనస్పార్థలు అయినాయి, అవిశ్వాసం తీర్మానం చేయాలని చెప్పి దాదాపు ముప్పై ఐదు మంది పోయి కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. దానిలో ఎస్సీ మోహన్ రెడ్డి గారు ప్రెసిడెంట్ గారు వచ్చారు, అలాగే మేయర్ గారు వచ్చారు. వాళ్ళని కూడా తప్పుపడుతుంది అమ్మ, వాళ్ళు ఎందుకు వచ్చారని చెప్పి. మళ్ళీ ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పేరు ఇచ్చారని చెప్తుంది అమ్మ. ఒకసారి చూడమ్మా, ఒకసారి ఆలోచన చేయాలా. ఆ రోజు ఏమని వచ్చింది? స్టేట్ వైడ్ పాలసీ ప్రకారంగా మనకి కూడా బీసీ మహిళగా ఆ రోజుకి ఇవ్వాలని చెప్పి జరిగింది. ఆ రోజు నలభై ఒక్క మంది కౌన్సిల్ గెలిచిన తర్వాత సాయిరెడ్డి గారు మా పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ పార్టీ అందరూ పిలిచి ఎవరికైతే ఇస్తే బాగుంటుంది సీటు, ఎవరికి ఇవ్వాలి, ఎవరు దీనిలో అర్హులు అని ఆలోచన చేసిన తర్వాత సాయిరెడ్డి గారు మా ముందు అంతా చెప్పింది ఏమంటే, గత మున్సిపాలిటీ చరిత్రలో వాల్మీకి కులానికి ఒక సీ అంటే చైర్మన్ గా ఎప్పుడు ఇవ్వలేదు, గత టీడీపీలో అయితేనేమి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో అయితే కూడా ఎప్పుడు ఇవ్వలేదు. కాబట్టి ఈసారి అవకాశం వచ్చింది వాళ్ళకి, వాల్మీకుల వాళ్ళకి కంపల్సరీ వాల్మీకే ఇవ్వాలా అని చెప్పి ఆ రోజు మళ్ళీ ఎవరైతే పర్సన్ మంచి పర్సన్ ఏమో అని చెప్పి ఆ రోజు మేమంతా పెద్దలంతా మాట్లాడిన తర్వాత ఒక పేరు తీసుకురావడం జరిగింది. ఆ రోజు తెచ్చిన పేరే మన నాగేంద్ర గారి భార్య శాంత, ఇప్పుడుండే చైర్మన్ గారు.
లేదు, మొత్తానికి అంతా డబ్బుమయం. ఇది డబ్బు కోసమే ఇది చేస్తున్నారు సాయన్న. నా నా భర్త వేరే పార్టీలోకి పోయినందుకు నన్ను దించుతున్నాననే మాట మాట్లాడుతున్నాడు సాయన్న. అది కాదు, నా భర్త పార్టీకి దూరం కాలేడు.
ఏమంటది, కౌన్సిలర్లు డబ్బులు తిన్నారని చెప్పి ఈ రోజు అంటుంది. ఒకసారి ఆలోచన చేయాలి, ఆమె ధోరణి ఎలా ఉంటుంది చూడండి. ఎప్పుడైతే ఆమె పదవిలో ఉండాలని అన్నప్పుడు ఏ ఒక్క పైసా లేకోకుండా సాయిప్రసాద్ రెడ్డి మంచి వ్యక్తి అని, సీనియర్ మోస్ట్ అని చెప్పి మళ్ళీ ఆ రోజు పదవి ఇస్తే ఆ రోజు డబ్బులు రాలే. ఈ రోజు ఆమె పనితీరు బాగాలేదు, గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఎమ్మెల్యే అంటే ఇప్పుడున్న లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తూ కాంట్రాక్టులు ఇబ్బంది పెట్టడము ఇవన్నీ చేస్తున్నాడు కాబట్టి మేము అవిశ్వాసం తీర్మానం పెట్టాలని చెప్పి ఒక నిశ్చయంతో వచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజు కౌన్సిలర్ డబ్బులు తీసుకున్నారు. అది ఏమి చంద్రకాంత్ రెడ్డి ఇచ్చిన ఒక పేరు చెప్పేటప్పుడు అది వాస్తవాలు నువ్వు చూసినావా? యాభై వేలు ఇచ్చి ఒక్కొక్కరు నువ్వేమన్నా ఎదురుకుంటే ఇది చేసినావా? నువ్వేమన్నా ఎవరన్నా పట్టించినావా? ఏమన్నా నువ్వు ఇష్టానుసారం నువ్వు మాట్లాడవేనా పేర్లు పెట్టి? ఇది పద్ధతి ఇది?